Pawan కళ్యాణ్ గారు నారా Lokesh గారు ఒక సభలో ఒక వేదిక మీద మాట్లాడుతున్నప్పుడు అక్కడే ఉన్న Pawan కళ్యాణ్ గారు కనీసం ఆయన తలెత్తి కూడా చూడలేదట. అంటే సోషల్ మీడియాలో Pawan తలెత్తారా, తలదించారా, చెయ్యి పైకెత్తారా, చెయ్యి కిందకి పెట్టుకున్నారా, వేలు ముక్కు మీద వేసుకున్నారా, నోటి మీద వేసుకున్నారా, ఇలాంటివన్నీ బాగా ప్రచారాలు చేస్తూ ఉంటారు. అందులో కంటెంట్ ఎంతవరకు ఉంది లేదనే దానికంటే అటువంటి విచిత్రమైన అంశాలు తెర మీదకి వచ్చినప్పుడు అవే బాగా వైరల్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు వీళ్ళు రీచ్ చేసిన పాయింట్ అదే. Pawan కళ్యాణ్ గారు నారా Lokesh గారికి సంబంధించి ఒక 2 సభల్లో పాల్గొన్నప్పుడు, తాజాగా బహిరంగ కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడట ఆయన అసలు తలెత్తి చూడలేదు అనేది. అందులో ఒకటి మొన్న ఆటో డ్రైవర్ల సేవా పథకం కార్యక్రమంలో చాలా మౌనంగానే వ్యవహరించారట. తన ప్రసంగం అంత సహజ శైలికి భిన్నంగా నెమ్మదిగానే మాట్లాడారు. అంతేకాదు క్లుప్తంగా ముగించేశారు. తన మనోభావాలు ఏంటి అన్నది వ్యక్తం చేయకుండానే చాలా జాగ్రత్త పడ్డారట. అలాగే Chandrababu గారు మాట్లాడినప్పుడు కానీ, Lokesh గారు మాట్లాడినప్పుడు కానీ ఏ దశలో కూడా Pawan తలెత్తి వాళ్ళ వంక చూడలేదట. పూర్తిగా మౌనంతో నేల చూపులు చూస్తూ ఉండిపోయారట. ఆయన్ను Chandrababu పొగిడారంట. ఓజీ సినిమా చూసారా అని ఆటో డ్రైవర్ని అడిగి మరి Pawan ని హుషారు చేయాలని చూశారట. అలాగే Lokesh తన ప్రసంగంలో Pawan అన్న అంటూ సంబోధిస్తూ ప్రసంగించారు. ఇలా బాబు, Lokesh Pawan గురించి బాగా మాట్లాడి ప్రశంసించిన ఆయన మాత్రం ఎక్కడా తలెత్తి చూడలేదట. చూడండి సోషల్ మీడియా ఎంత బాగా అబ్జర్వ్ చేస్తుందో. అంతేకాదు నేల చూపులే చూస్తూ ఇబ్బందిగా అటు ఇటు కదులుతూ గడిపారట. ఇదంతా మొత్తం టీవీల్లో లైవ్లో వచ్చేసింది, టెలికాస్ట్ అయ్యింది. ఆ తర్వాత ఆ వీడియోలు కూడా ఇప్పుడు బాగా ప్రచారం చేస్తున్నారు. ఎందుకు తలెత్తి చూడలేదు అంటే ఆయనకి మనసులో ఏదో అసెంబ్లీలో జరిగిన ఎపిసోడ్ కానీ, బాలయ్య గారు చేసిన వ్యాఖ్యలు కానీ, లేదంటే ఒక రకంగా ఆయన మొన్నటి వరకు అనారోగ్యంతో ఉన్నారు కాబట్టి <clears throat> ఇంకా లోపల ఏమైనా అనారోగ్యం ఉందో దానివల్ల డల్గా ఉన్నారా అనేది కూడా ఒక కారణం అయ్యి ఉండొచ్చు. కాకపోతే ఈ స్ప్రెడ్ ఖచ్చితంగా ప్రత్యర్థులే చేస్తారు ఇలాంటివన్నీ. అంటే ఏదో జరుగుతుంది, Pawan కి కూటమికి ఏదో గ్యాప్ రాబోతుంది, ఆల్రెడీ వచ్చేసింది, అందుకనే Pawan తలెత్తకుండా తలదించుకునే ఉన్నారు. ఒక కొత్త కాన్సెప్ట్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో తెర మీదకి వచ్చింది. ఇది బాగా వైరల్ అవుతుంది.